Hello friends, welcome back to our channel. ఏపీలో కొత్త టెట్ నోటిఫికేషన్ సంబంధించిన అఫీషియల్ అప్డేట్ ఉంది. సో ప్రభుత్వం తరపు నుంచి అధికారులు అయితే చెప్పడం జరిగింది. నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతాము, టైం ఎంత ఇస్తాం చదువుకోవడానికి, డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా లైక్ చేయండి. ఎవరైతే అప్కమింగ్ టెట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుదాము, మంచిగా డిఎస్సి జాబ్ని సాధిద్దాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఓకేనా? చూడండి, నిన్న మనకు ట్రైనింగ్ అయితే జరిగింది కదా, చూడండి. సో ఈరోజు జరిగిన నూతన టీచర్ల ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఒక వారం రోజుల్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించిన విద్యాశాఖ అధికారులు. ఓకేనా, 1 వీక్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకో థింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మీకు టైం ఎంత ఉంటుందో కూడా క్లియర్గా చెప్తాను. ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి, ఏ తేదీలో ఉంటాయి కూడా క్లియర్గా చెప్తాను. దానికన్నా ముందుగా ఇంకొక థింగ్ ఏంటి అంటే, మనకి ఇప్పుడు కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించి 16,000 పైచిలుకు వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే వస్తుంది. పేపర్ మీకు ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది, తెలుగులో అయితే ఉండదు. కాబట్టి మీకు అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇంగ్లీష్లో ఉంటుంది కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తారు. కానీ మీరు ప్రాపర్గా చదువుకున్నట్లయితే కనుక ఈజీగా డిఎస్సితో కంపేర్ చేసుకున్నట్లయితే దాంట్లో ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే మన సౌత్ జోన్లో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. అందులో కూడా తమిళనాడులో కూడా చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. మన ఏపీ తెలంగాణలో చాలా చాలా వేకెన్సీస్ ఉన్నాయి మిగతా స్టేట్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే. తమిళనాడు వాళ్ళు ఎలాగో కూడా హిందీ రాదు వాళ్ళకి, సో వాళ్ళు పక్కన పెట్టేసిన మనకు మంచి అవకాశంగా చెప్పచ్చు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ కేవీఎస్ ఎన్విఎస్ జాబ్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి. కానీ ఎన్సీఈఆర్టీ బుక్స్ అయితే చదువుకోవాలి. అయితే మరి కేవీఎస్ ఎన్విఎస్కి మీరు అప్లై చేయాలంటే సీటెట్ కన్ఫామ్ ఉండాలి. కాబట్టి మన యాప్లో సీటెట్ కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. 499కి అవైలబుల్ ఉంది ఈరోజు ఆఫర్లో. సీటెట్ పేపర్ 1, సీటెట్ పేపర్ 2కి సంబంధించిన కోర్సెస్ 499కి ఈరోజు మీకు ఆఫర్ పెట్టడం జరిగింది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ప్రైస్ హైక్ అవుతుంది. సో సీటెట్ నోటిఫికేషన్ కూడా ఈ మంత్ ఉంటుందండి. ఓకేనా, డిసెంబర్లో మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే మనకు కేవీఎస్ ఎన్విఎస్ కన్నా ముందే సీటెట్ అనేది ఫినిష్ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లమే లేదు. ఓకేనా, సీటెట్ని అయితే ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. మన యాప్లో కోర్సెస్ ఉన్నాయి బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ 2025 సిలబస్ ఆధారంగా each and every text book యొక్క ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కేవీఎస్కి సంబంధించిన కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే మీరు గ్రాబ్ చేసుకోండి, ఆఫర్ ఉంది కాబట్టి. మీకు నోట్సెస్ కూడా ఇందులోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్ బిట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఉంటుంది, చెక్ చేసుకోండి. సో చూడండి, ఈరోజు కడప జిల్లాలో కొత్త టీచర్ల ట్రైనింగ్లో భాగంగా ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ మెంబర్ గారైన రామకృష్ణ సార్ గారు స్పీచ్ ఇస్తూ ఈ నెల చివరన టెట్ నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నామని చెప్పారు. అంటే ఈ మంత్ డెఫినెట్గా ఏ టైంలో ఇస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ మంత్ అయితే టెట్ నోటిఫికేషన్ కన్ఫామ్ ఇస్తామని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగిందనమాట. ఆయన చెప్పింది ఏంటి అంటే, ఈ మంత్ చివరన ఏదో అంటే ఈ మంత్లో మనకు థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ డ్యామ్ షూర్గా మనకు టెట్ అయితే ఉంటుంది, టెట్ నోటిఫికేషన్ ఉంటుంది.
ట్రైనింగ్ సెషన్ అయ్యాక నేను సార్ గారిని అడిగా, అంటే ఒక అభ్యర్థి అయితే అడగడం జరిగిందనమాట అక్కడ ట్రైనింగ్ తీసుకున్న వారిలో. సో సార్ మీరు ఇందాక స్టేజ్ మీద చెప్పింది నిజమేనా అని చెప్పేసి అడగ్గా, ఈ నెల చివరికల్లా టెట్ నోటిఫికేషన్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 45 రోజుల్లో పరీక్ష నిర్వహిస్తాం. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 45 డేస్ అయితే టైం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. కాబట్టి టైంని అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఖచ్చితంగా 45 డేస్లో మనకు ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేస్తారు. కాబట్టి మనకి ఈ రోజు నుంచి 15 రోజుల తర్వాత నోటిఫికేషన్ అనుకున్నా దాదాపుగా ఇప్పటి నుంచి చూసుకున్నా కూడా దాదాపుగా 60 డేస్ అంటే 2 మంత్స్ మీకు టైం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. 45 రోజుల్లో పరీక్ష నిర్వహిస్తాం. సో ఇప్పటికే ప్రశ్నాపత్రాల తయారీ కూడా మొదలు పెడుతున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకేనా? కాబట్టి వీళ్ళైతే ఒక ప్లాన్తో ముందుకు వెళ్తున్నారు. మరి అది ఒక పేపర్లో పెడతారా, ఒక సెషన్లో పెడతారా, లేకపోతే మల్టిపుల్గా లాస్ట్ ఏ విధంగా చేశారో ఆ విధంగా పెడతారా అనేది ఇంకా క్వశ్చన్ మార్క్, ఇంకా దాని గురించి అప్డేట్ అయితే లేదు. కానీ నోటిఫికేషన్ మాత్రం ఈ మంత్ వస్తుందండి. 15 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, ఈ మంత్లోనే వస్తుంది. ఓకేనా? థర్డ్ వీక్లో వస్తుందో ఫోర్త్ వీక్లో వస్తుందో చెప్పలేం, కానీ ఏదో ఒక వీక్లో ఖచ్చితంగా ఈ మంత్ అయితే మాత్రం నోటిఫికేషన్ అయితే వస్తుంది. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది. నేను చెప్పడం ఏంటంటే సెప్టెంబర్ ఎండింగ్లో కానీ అక్టోబర్లో కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్గా కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మెరిట్ లిస్ట్ వచ్చేసి సో ఈ యొక్క రిజల్ట్స్ ఇవన్నీ కూడా వచ్చేసినాయో అప్పుడే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సెప్టెంబర్ ఎండింగ్లో కానీ అక్టోబర్లో కానీ మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఉంటుంది టెట్కి సంబంధించి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి. సో అయితే ఈసారి మాత్రం మనకి ఎస్టీడీ పోస్టులు అయితే ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి when compare to school assistant. ఓకేనా? స్కూల్ అసిస్టెంట్ అయితే ఆల్రెడీ మొత్తం ఫిల్ అయిపోయినాయి. ఎస్టీడీకి సంబంధించి కొన్ని వేకెన్సీస్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. మరి ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి అనేది నార్మల్గా అడిగితే కనుక 7,000 to 8,000 మధ్యలో మనకు వేకెన్సీస్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పి వారైతే చెప్తున్నారు. మరి చూడాల్సి ఉంది. సో కాబట్టి మీరు దీనిపైన ఒకటే డిపెండ్ అయితే పని అవుతుంది. కేవీఎస్, ఎన్విఎస్ ఇవి మనకి 3 ఇయర్స్కి ఒకసారి వస్తాయండి. 3 ఇయర్స్కి ఒకసారి వస్తాయి. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి, మీరు టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతూనే కేవీఎస్ ఎన్విఎస్కి ప్రిపేర్ అవ్వాలి. దీంతోపాటు సీటెట్ కూడా పడుతుంది. సీటెట్ కూడా ఈ మంత్ వస్తుంది. So CTET paper 1, paper 2. So 1 ఏమో మనం డిఎడ్ వాళ్ళు, 2 ఏమో పండిట్ కోర్సుల వాళ్ళు, బిఎడ్ వాళ్ళు అందరూ కూడా 2 రాసుకోండి. దీంట్లో క్వాలిఫై అయితేనే మీరు కేవీఎస్ ఎన్విఎస్కి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి సీటెట్లో ఎన్ని మార్క్స్ రావాలి అంటే 90 మార్క్స్ రావాలండి. 90 మార్క్స్ రావాలి. సో ఎవరైతే రిజర్వేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రం 82 మార్క్స్ వచ్చినా కూడా ఓకే, క్వాలిఫై అయిపోతారు. ఓకేనా?
సో ఆల్రెడీ మాకు సీటెట్ ఉంది, నేను అప్లై చేయాలంటే ఒకవేళ మీకు తక్కువ మార్క్స్ వస్తే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అంటే జస్ట్ క్వాలిఫై అయిన వారు ఎవరైతే ఉంటారో 90 మార్క్స్, 82 మార్క్స్ ఈ విధంగా వచ్చి తక్కువ స్కోర్తో కూడా క్వాలిఫై అయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు మళ్ళీ రాసుకోండి, ప్రాబ్లం ఏముంది. ఒక 100 మార్కులైనా కూడా తెచ్చుకున్నట్లయితే కొంచెం బాగుంటుంది మనకి, అక్కడ మనం మాట్లాడడానికన్నా బాగుంటుంది. తక్కువ స్కోర్తో మీరు క్వాలిఫై అయినా కూడా అక్కడ కొంచెం చీప్గా చూసే అవకాశాలు ఉంటాయి కాబట్టి మినిమం ఒక 100 మార్కులు దాటించండి. సో బాగుంటుంది కదా. సో ఇది ఓవరాల్గా చెప్పాల్సింది ఏంటి అంటే, మీరు టెట్కి ప్రిపేర్ అవుతూనే మీరు కేవీఎస్ ఎన్విఎస్ సీటెట్కి కూడా ప్రిపేర్ అవ్వండి. సీటెట్కి సంబంధించి కేవీఎస్ ఎన్విఎస్కి సంబంధించి మీరు చదవాల్సింది ఎన్సీఈఆర్టీ అండి. ఎన్సీఈఆర్టీ 2025లో కొత్త టెక్స్ట్ బుక్స్ వచ్చాయి, మన యాప్లో కూడా మీకు పెట్టడం జరిగింది. ఎన్సీఈఆర్టీ 2025 సిలబస్ మొత్తం కూడా, ఓకేనా. టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఉంటాయి, మీరు అందులో చదువుకోవచ్చు, ఓకేనా. సో అవన్నీ కూడా చదువుకోండి. మన స్టేట్ సిలబస్ అయితే పనికిరాదు, ఎన్సీఈఆర్టీ 2025 సిలబస్ మాత్రమే చదువుకోవాలి. కొంత సిలబస్ అయితే సిమిలర్గా ఉంటుంది, బట్ కొంచెం డెప్త్గా ఉంటుంది అనమాట, ఓకేనా. కాకపోతే మీకు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటాయి, ఓకేనా. టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి చాలామంది ఇబ్బంది పడతారు. మన యాప్లో Education Dude యాప్ డిస్క్రిప్షన్లో ఉంది, దాంట్లో ఏంటంటే ప్రతి టెక్స్ట్ బుక్ యొక్క ఎక్స్ప్లెనేషన్ అందులో ఉంటుంది. సో అది మీరు జాగ్రత్త చూసుకొని జాగ్రత్త ప్రిపేర్ అయినట్లయితే కనుక మీకు బాగుంటుంది. మొత్తం డీటెయిల్డ్గా మనకు బిట్ ఎక్కడి నుంచి ఫ్రేమ్ చేస్తున్నారు ఏంటని చెప్పేసి మొత్తం హైలైట్ చేసేయడం జరిగింది. అవి చదువుకున్నట్లయితే సరిపోతుంది. మీకు కేవీఎస్ ఎన్విఎస్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే ముందు నోటిఫికేషన్ అనేది 2026లో ఉంటుందండి. 2026లో మనకి ఎప్పుడైతే మార్చ్, ఫిబ్రవరి, జనవరి ఈ 3 మంత్స్లో ఎప్పుడైనా రావచ్చు. అంటే సీటెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ క్షణమన్నా రావచ్చు. ఎందుకు అంటారు? ఎందుకంటే సిబిఎస్ఈ వాళ్ళు నిర్వహిస్తున్నారు, ఓకేనా. సిబిఎస్ఈ వాళ్ళే సీటెట్ కానీ కేవీఎస్ ఎన్విఎస్ కానీ నిర్వహిస్తున్నారు. ఈఎంఆర్ఎస్ ఫేజ్ 2, ఇప్పుడు మనకి ఈఎంఆర్ఎస్ ఫేజ్ 2 వచ్చింది కదా, 1 అయిపోయింది, ఫేజ్ 2 అయితే ప్రస్తుతం జరుగుతుంది. ఫేజ్ 2 అయిపోయిన తర్వాత మళ్ళీ ఫేజ్ 3 కూడా ఉంటుంది, ఓకేనా. 3 ఫేజెస్లో మనకు వేకెన్సీస్ కూడా మంచి వేకెన్సీస్ ఇచ్చారు. ఖచ్చితంగా మీరైతే ఇప్పుడు మిస్ అవ్వకండి. మిస్ అయితే కనుక మళ్ళీ ఇంకో 3 ఇయర్స్ వరకు నోటిఫికేషన్స్ ఉండవు. సో ఇది అప్డేట్ అయితే వీడియోని అయితే లైక్ చేయండి గైస్. Thank you.